Malakpet constituency B R S party senior leader తెల్ల మహేష్ గారు ఇప్పుడు మనతోనే ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఈరోజు ప్రెస్ మీట్లో విజయశాంతి గారు కేసీఆర్ గారిని విమర్శించడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏమిటి?
ఇక ఎట్లుంటుందన్న, కొత్త కొత్తగా ఎమ్మెల్సీ వారం కూడా కాలే, మైక్ ముంగట మాట్లాడాలి, ఏదో ఒకటి చెప్పాలి. ఏ తెలుసు కదా, ఇక కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టు ఉంటుంది ఆమె సంగతి. ఆమెకు తెలియదు ఏముంది, గతంలో మా పార్టీలకనే పోయింది, నాలుగు సార్లు బీజేపీ, నాలుగు సార్లు కాంగ్రెస్. ఆమె ఏదో విధంగా కాంగ్రెస్ వాళ్ళు నమ్మి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఈమెకు ఏదో పెద్ద సబ్జెక్ట్ ఉందని. కానీ ఆమె ఎమ్మెల్సీ అయింది, ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆమె ఎంతసేపు అయినా కూడా సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. ఏడు లక్షల కోట్లు తిన్నారని చెప్పి ఈరోజు ఏదో ప్రెస్ ప్రెస్లో చెప్తుంది. ఏడు లక్షల కోట్లు తింటే ప్రజలు కూడా ఊరుకోరు, ఇప్పుడున్న మీ గవర్నమెంట్లో మీ పెద్దలు కూడా ఊరుకోరు. ఇప్పటివరకు ఏదో ఒకటి చేసి మా సార్ని కూడా అరెస్ట్ చేసో ఏదో ఒకటి చేస్తుండే, ఇక్కడ అవకాశం లేదు. మీకు తెలియదేమో, ఏ డెవలప్మెంట్ చేసినా కేసీఆర్ పేరు మీద చెక్కు, కేసీఆర్ పేరు మీద క్యాష్ రాదు. కాంట్రాక్టర్లకు ఇయ్యనికే, లేకుంటే అమ్మఒడికి ఇయ్యనికే, దానికి ఇయ్యనికే, దీనికి ఇయ్యనికే. అది ప్రభుత్వ పరంగా వస్తాయి, ప్రభుత్వ పరంగానే పోతాయి అవి. ఏడు లక్షల కోట్లు మీకు డెబ్బై లక్షల కోట్ల ఆస్తి కనిపిస్తలేదా? సెక్రటరేట్ కనిపిస్తలేదా? ప్రాజెక్టులు కనిపిస్తలేవా మీకు? కేజీ టు పీజీ బిల్డింగ్స్ కనిపిస్తలేవా? కలెక్టర్ ఆఫీస్లో కనిపిస్తలేవా? మేడం నువ్వు వారం రోజులైంది నువ్వు అయ్యి ఏమీ తెలియదు. ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకో. ఎమ్మెల్సీ ఇచ్చిర్రు, రోజు పొద్దున్న రెండు గంటలు మీ పెద్ద నాయకులతోని క్లాస్ స్కూల్కి పోయినట్టు ఓ బ్యాగ్ పట్టుకొని పో, నీకు నేర్పిస్తారు. మిగతాది నువ్వు సంలాయించుకుంటావు. లొలిపెట్టుడైతే నీకు తెలుసు కదా మేడం, వేరేదైతే నీకు సబ్జెక్టే లేదు, ఏది ఎట్లా మాట్లాడాలి నీకు తెలియదు. విన్నారా? మేము కాపలా కుక్కలు ఎక్కున్నాం, తెలంగాణని దోసుకొని ఇయ్యలేదా నువ్వే అంటావు, మళ్ళీ మా సార్ దోసుకున్నాను నువ్వే అంటావు. ఏది నమ్మాలే నేను? ఎవరికి కాపలా కుక్కున్నావు నువ్వు? కాపలా కుక్కుంటే పదేళ్ళ సంది నువ్వు ప్రజా జీవి ప్రజల జీవిత ప్రజా జీవితంలో ఎటు వెళ్ళిపోయినావు నువ్వు? ఆ రోజే వ్యతిరేకించేది ఉండే మా గవర్నమెంట్ వచ్చినాక, ఈరోజు ఎమ్మెల్సీ వచ్చినాక ఎందుకు వ్యతిరేకిస్తున్నావు నువ్వు? అంటే పేడ్ ఆర్టిస్ట్ లెక్కనా నీది కూడా? పదవి ఇస్తేనే మాట్లాడితే లేకుంటే లేదని. నువ్వు ఏం మాట్లాడినా కేసీఆర్ గారిని తిట్టినా, కేటీఆర్ గారిని తిట్టినా, ఇంకెవరిని తిట్టినా నీకేదో మంత్రి పదవి ఏదో వస్తుంది అనుకుంటున్నా, నీకు ఏది రాదు. ఏదో బై లక్ బై ఛాన్స్లో నీకు ఇచ్చేసిర్రు. అది అది ఉన్న రోజులు అనుభవించండి. ఏదైనా మాట్లాడేటప్పుడు సూచిగా మాట్లాడండి. చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది లీగల్గా. తర్వాత నీకు మీ వెనకాల ఎవరు దిక్కుండడు, అది చూసుకోండి. ఎవరు దిక్కుండకున్నా మళ్ళీ మా కేసీఆర్ సార్ చూస్తాడు, ఎందుకంటే నువ్వు పాత కార్యకర్తవు కదా, ఏం బాధపడకు. వచ్చిన ఎమ్మెల్సీ మంచిగా చూసుకో.
వచ్చే శాసనసభ శాసన మండలిలో మన కవిత ఎమ్మెల్సీ మన విజయశాంతి ఎమ్మెల్సీ ఫైట్ ఏ- ఏ విధంగా ఉంటుంది?
ఇక మీరు అడిగేది ఎట్లున్నా సార్, నక్కకు నాగలోకానికి కలుస్తుందా అని అడుగుతారు. కలుస్తా సార్ ఏంటన్నా? ఈమె కవిత కౌంటరా? ఆ? ఈమె కవిత కౌంటరా అని ఆమెకున్న సబ్జెక్ట్ ఏంది, ఈమెకి ఈమెకు ఉన్నది ఏంది? ఆ, మేము ఇడవద్దు సార్, పక్కన వాళ్ళని అడుగుతుంది, మేము ఇడవద్దు సార్, ఈమె ఏదో పెద్ద డీజీపీ ఈడీ కమిషనర్ అయినట్టు కేసీఆర్ని వదలమని చెప్తుంది. ఏం మనిషి, ఏం పద్ధతి? మీరు కూడా కవితకు ఆమెకి ఏం పోలిక సార్, ఎక్కడ పోలిక? ఆ,
చాలామంది ఏమంటున్నారంటే విజయశాంతితోని ఢీ కొట్టాలంటే కవితకు చాలా కష్టం అన్నట్లు మాట్లాడుతున్నారు అందరు.
చూస్తాం కదండి, మీరు ఎక్కడ పోతారు, మేము ఎక్కడ పోతాం. సభాపర్వం నాలుగు రోజులైంది, టూ త్రీ డేస్ అయింది ఇప్పుడు మొదలయ్యి. వాళ్ళు కలవరా రేపు అసెంబ్లీ? మీరు చూడరా? ఎమ్మెల్సీ చూస్తారు కదా మీరు కూడా, లైవ్ రికార్డింగ్ మీ తన కూడా ఉంటాయి కదా, చూడుర్రి.
మొన్న మొన్న అసెంబ్లీలో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏమిటి?
ఇక జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసినట్టు రేపు సభా మండలిలో కవితను కూడా గిట్లని సస్పెండ్ చేస్తారు. సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు, ఏదో ఒకటి పెట్టాలి, మాట్లాడేటోళ్ళని సస్పెండ్ చేయాలి. ఇది యథా యథా రాజా తదా ప్రజ తదా మంత్రి తదా అన్నట్టు ఉన్నది కథ. రాజే ఒక అలా రాజే సరిగ్గా లొలిపెట్టాడు. ఆయన ఏం చెప్పాలి, ముఖ్యమంత్రి గారు ఏం చెప్తాడో అర్థం కాదు ఎవరికి. ఆ, ఇక మీకు తెలియదు ఏముంది, తొండలు దొరుకుతాయి, బట్టలు ఇప్పుతాం, చెడ్డీలు ఇప్పుతాం, ఆని కొడతాం, ఈయన ఇదే నడుస్తుంటుంది. ఇవాళ ఇవాళ మీరు చూడరు అసెంబ్లీలో, నిన్న ఆయన భాష, ఆయన విధానము, అదే భాష ఈమె కూడా మాట్లాడుతుంది రేపు నాలుగు రోజుల తర్వాత. కాకపోతే ఈమె ఒక లేడీ కాబట్టి అంత రఫ్గా మాట్లాడకుండా వచ్చు, కానీ అదే వీళ్ళ లాంగ్వేజ్ మాట్లాడేటోళ్ళకి అందరికీ పదవులు ఇస్తారు. ఈ ఈ యొక్క ప్రజా విధానాన్ని అర్థం చేసుకొని ప్రజలకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మాట్లాడేటోళ్ళకి కాంగ్రెస్లో పదవులు రావు.
ఓకే అన్న, thanks అన్న.
జై.